శరణమయ్యప్ప. శ్రీ శబరిమల మహాపాదయాత్ర భాగంగా ఈరోజు 30వ రోజు స్వామి. మా స్వాములతో మాట్లాడదాం. స్వామి, ఈ 30వ రోజు ఎట్లా అనిపిస్తుంది స్వామి?
స్వామి శరణమయ్యప్ప. శబరిమల మహాపాదయాత్ర ఈరోజు 30 రోజులు స్వామి. ఈ పాదయాత్రలో మంచిగా జరుగుతుంది స్వామి, ఎలాంటి ఇబ్బందులు లేవు స్వామి. కానీ మా గురుస్వామి చెప్పినట్టు మేము ఒకటే విధంగా నడుస్తున్నాం స్వామి. అయ్యప్ప దీక్ష ఎప్పటికీ ఉండాలని, అందరి స్వాములు మంచిగా చూడాలని కోరుకుంటున్నాం స్వామి. స్వామి శరణమయ్యప్ప.
అట్నే మా ఆదిరెడ్డి గురుస్వామి వస్తున్నారు వెనక, ఆయనతో కూడా మాట్లాడదాం. గురుస్వామి చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ పాదయాత్ర? గురుస్వామి రండి కొంచెం ముందుకి, ఎట్లా అనిపిస్తుంది?
అంత మంచిది, అంత మంచిది. అయ్యప్ప గురుస్వాముల ఆధ్వర్యంలో మంచిగా అందరం నడుస్తున్నాం స్వాములు అందరు గురుస్వామి ఆధ్వర్యంలో. అయ్యప్ప చల్లగా దీవిస్తున్న అందరి చల్లగా తోలుకపోతుండ్రు. అయ్యప్ప ఆధ్వర్యం స్వామి శరణమయ్యప్ప.
ఇప్పుడు ఎన్ని కిలోమీటర్లు నడిచారు? ఈరోజు 30వ రోజు కదా, మొత్తం ఎన్ని కిలోమీటర్లు నడిచారు ఇప్పటివరకు?
స్వామి ఇప్పటికి 8 కిలోమీటర్ వచ్చాం స్వామి. ఇప్పటికి 8 కిలోమీటర్ వచ్చాము. ఇంకా టిఫిన్ ఆటో వచ్చేసి ఇంక 7 కిలోమీటర్ ఉంది స్వామి. 7 కిలోమీటర్ అంటే 7:30 కూడా వెళ్ళిపోతాం స్వామి టిఫిన్ ఆటోకి.
ఇప్పుడు గురుస్వామి ఈరోజు ఎన్నింటి బయలుదేరారు? ఆదిరెడ్డి గురుస్వామి ఈరోజు
పొద్దున్న 5ంటికి బయలుదేరాం స్వామి.
5ంటికి.
5ంటికి బయలుదేరాయి. ఇంకెంత టైం పడుతుంది స్వామి?
అవును స్వామి, ఇంకొక గంట పడుతుంది స్వామి.
ఇంకో గంటన్నర పడుతుంది.
అవును స్వామి.
ఇంకోటి మా ఆనంద్ స్వామి ఉన్నాడు, ఆ స్వామితో కూడా మాట్లాడుతాం. ఆనంద్ స్వామి కొంచెం ముందుకు రండి స్వామి ఒకసారి. ఆనంద్ స్వామి కొంచెం ముందుకు రావాలి కొంచెం తొందరగా. చెప్పండి స్వామి, ఎట్లా అనిపిస్తుంది ఈ పాదయాత్ర చెప్పండి.
మంచిగానే అనిపిస్తుంది స్వామి.
ఇది 30వ రోజు కదా, స్వాములుగా ఏమేమి మెసేజ్ పెట్టాలనుకుంటున్నారు ఈరోజు?
నువ్వు ఇట్లా పెట్టు, ఇట్లా ఫోన్ ఇట్లా పెట్టు.
సాములకు మెసేజ్ అంటే స్వామి జర నిష్టంగా నడవాలి, రోడ్ల మీద మజాకులు ఆడొద్దు, ఒక రిఫ్లెక్షన్ జాకెట్ కంపల్సరీ వేసుకోవాలి నైట్ టైంలో, సో లైన్లో నడవాలి.
ఇంకా ఏమనిపిస్తుంది ఈ పాదయాత్ర 30 రోజులు అయింది, ఇప్పుడు 900 కిలోమీటర్లు నడిచారు, ఎట్లా అనిపిస్తుంది ఈ 900 కిలోమీటర్లు? ఎట్లా అనిపిస్తుంది మీకు? 900 కిలోమీటర్ జర్నీ చేశారు, ఏమనిపిస్తుంది?
అంటే 900 కిలోమీటర్లు అంటే అసలు మాకే నమ్మబుద్ధి అయితే లేదు ఇంతగానం నడిచినామా అని. సివిల్ అయితే ఇంత నడవలేము, ఈ మాలలో అయితే నడిచినాము, మాకు నమ్మబుద్ధి అయితే లేదు ఇంతగానం నడిచినామా, ఇంకా అసలు నడుస్తున్నాము. అంతే.
ఇంకోటి, ఇప్పుడు మీరు ప్రతిరోజు అల్పాహారం చేసి పొద్దున్న బయలుదేరారు, ఎన్నింటికి ఈరోజు బయలుదేరారు?
ఈరోజు 5 o'clock బయలుదేరినాం స్వామి.
ఇప్పటికి ఎన్ని కిలోమీటర్లు నడిచారు ఇప్పటికి?
ఇప్పటికి 8 కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక 7 కిలోమీటర్స్ వస్తే టిఫిన్ హాల్ట్ వస్తుంది.
ఆల్టుకు పోయినాక చేస్తాను నేను ఫోన్.
ఇంకొక 1 hour 1.5 hour పడుతుంది.
ఇంకోటి అట్నే మా మాణిక్ ప్రభు గురుస్వామి కూడా ఉన్నారు, ఆయనతో అడిగి తెలుసుకుందాం. చెప్పండి గురుస్వామి, ఎట్లా అనిపిస్తుంది ఈ పాదయాత్ర?
అంత శాంతి, అంత శాంతి, అంతా బాగానే ఉంది,
అక్కడ
అంతా మంచిదేనా?
అంత మంచిది.
ఇప్పుడు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు స్వాములకి?
ఏమి చేయలేదు స్వామి, పక్క బండి నడిస్తే చాలు, అంతకన్నా మీకు ఏం లేదు
అంతే, స్వామి శరణం. మా గురుస్వామి అయితే మాట్లాడే మూడు లేదు, ఆ స్వామి నడనా కొంచెం ఇబ్బంది పడుతున్నాడు మా గురుస్వామి.
స్వామి. నడవాలి.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో.
స్వామి శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, అయ్యప్పో.
పల్లె.